రాజ్యాంగం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కులన్నీ కూడా ఈరోజు కాలు రాయబడుతున్నాయి. విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి అణగారిన ప్రజలకు అందుబాటులో లేకుండా పోతున్నాయి. దీనివల్ల యువత నిరుత్సాహంతో చాలా నలభై శాతం యువత ఉంది. ఈ యువత శక్తిని, సామర్థ్యాన్ని మనం ఉపయోగించుకొని మన ప్రపంచాన్ని సాధించవచ్చు, ఐదు ట్రిలియన్ల ఆర్థిక అభివృద్ధి మనం సాధించవచ్చు అని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఆ యువత నిర్వీర్యం ఈ ఇలాంటి చర్యల వల్ల ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేయడం వల్ల ఆ యొక్క లక్ష్యాన్ని మనం చేజార్చుకుంటున్నాం. గ్రామాల్లో అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నారు. ప్రధాన పార్టీలు అసలైనటువంటి సమస్యల పరిష్కార దిశగా పనిచేయకుండా ఒక కార్పొరేట్ సంస్థలకి, కాంట్రాక్ట్ వ్యవస్థలకి ఎక్కువగా ప్రోత్సహించే పథకాలు అమలు చేయడం వల్ల గ్రామీణ ప్రజ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో చదువుకున్న వాళ్ళకి ఈ నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉండే వాళ్ళు తప్పుదారి పడుతూ ఉన్నారు, నిర్వీర్యం అయిపోతున్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఒక్కటే ఈ రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని, నిర్వీర్యపోతున్నటువంటి సంస్థల్ని రక్షించగలదనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మా పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షురాలు బెహంజీ మాయావతి గారు ఈ రాష్ట్రంలో మన విశ్రాంత రిటైర్డ్ జడ్జి పెనుమూరు గుర్రప్ప గారిని జాయింట్ డైరెక్టర్గా సేవలు అందించి రిటైర్ అయిన నన్ను రాయలసీమ జోనల్ కోఆర్డినేటర్స్గా మా మీద ఎంతో నమ్మకంతో ఈ ఈ పదవులు మమ్మల్ని నియమించింది. కాబట్టి మేము ఈ యొక్క పదవుల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి మన యొక్క ఈ ఎన్నికలకు అన్ని విధాల సన్నద్ధమై అసెంబ్లీ కమిటీలు, మండల కమిటీలు, బూత్ కమిటీలు, సెక్టర్ కమిటీలు అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి రాబోయే ఎన్నికలకు సన్నద్ధమై రాజ్యాధికారం దిశగా మేము కృషి చేస్తామని, చిత్తశుద్ధితో పనిచేస్తామని, బహుజన హితం కోరి అందరి యొక్క అందరి యొక్క సంక్షేమం కోసం మేము కృషి చేస్తామని, చిత్తశుద్ధితో పనిచేస్తామని తెలియజేస్తున్నాం. Thank you very much.
ఈ చిత్తూరు జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో, ఈ యొక్క కార్యవర్గ సమావేశంలో రాబో ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ యొక్క పాత్రను గురించి చర్చించడం జరిగింది. అదేవిధంగా అభ్యర్థులను ఏ విధంగా ఎంపిక చేయాలి, అదేవిధంగా మిగతా పార్టీలకి బహుజన సమాజ్ పార్టీకి ఉన్న వ్యత్యాసాన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలి. ముఖ్యంగా జనాభా ప్రాతిపదికన ఎవరైతే ఏ కులాలు అయితే ఎంత జనాభా ఉందో ఆ ప్రాతిపదిక వాళ్ళకి రావాల్సిన వాటాని ఈ బహుజన సమాజ్ పార్టీ ద్వారానే వాళ్ళకి లభిస్తుందని తెలియజేయాలని, ప్రజలకంతా కూడా తెలియజేయాలని కోరడం జరిగింది. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ ప్రత్యామ్నాయ రాజకీయంగా ఎదిగి ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి, మిగతా కులాల్లో ఉన్న అంటే మిగతా కులాల్లో ఉన్న పేదవారికి కూడా ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీ వాళ్ళకి సహాయ సహాయాలు అందిస్తుందని తెలియజేయడం జరిగింది. Thank you, thank you very much.